సో డిఫరెన్స్ మనకు ఏపీడిఎస్సి లోపల మహిళల సత్తా అని ఈ న్యూస్ కవరేజ్ వస్తుంది. న్యూ టీచర్ పోస్టులు సగం వారికే సొంతం. ఉపాధ్యాయులుగా ఎంపికైన 15,941 మంది, మిగిలిన పోస్టులు 406. మిగులులో కర్నూలు, చిత్తూరు టాప్. జిల్లాల వారీగా ఉద్యోగాలు పొందిన వారి జాబితాలు విడుదల. 150 రోజుల్లోనే డిఎస్సి ప్రక్రియ పూర్తి, 19న కొత్త టీచర్లకు నియామకాలు. సో ఈ విధంగా మనకు ఏపీడిఎస్సిలో కూడా ఆల్మోస్ట్ మనకి ఏంటంటే 49.9 అని ఇస్తున్నారు. దాదాపు అంటే మెజారిటీ వాళ్ళకి ఏంటంటే మనకి ఇక్కడ ఉద్యోగాలు వచ్చేసినట్టు, ఇక్కడ అంటే 50% వచ్చినట్టు తెలుస్తుంది. నిర్వహించారు. తర్వాత 16,000 నోటిఫికేషన్ అయింది. ఇందులో కూడా దాదాపు 50% అంటే 49.9 ఇచ్చారు, మహిళలకే సాధించినట్టు చెప్తున్నారు. అదేవిధంగా నవంబర్లో టెట్ ఏటా డిఎస్సి ఇది ఒక ముఖ్యమైన అప్డేటు. ఈ నెల 19న ఎంపికైన వారికి సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు అందజేస్తారు. 22 నుండి 29 వరకు కొత్త టీచర్లకు కౌన్సిలింగ్. సో ఇంపార్టెంట్ అంటే వెబ్ కౌన్సిలింగ్ ఉంటుంది మనకు. వెబ్ కౌన్సిలింగ్లో మనం ఖచ్చితంగా మనం ఆప్షన్స్ ఇచ్చుకోవాల్సి వస్తుంది. మీకు ఏవి ఉంటాయో దాదాపు అన్నీ పెట్టుకోండి, మొత్తం ఎన్ని ఉంటే అన్ని వేకెన్సీస్లో మీరు పెట్టుకోవాలి. సో అక్కడ మనకి ఏంటంటే ఆర్డర్ ఆఫ్ మనకి ఏది నియరెస్ట్ పాయింట్ అట్లా పెట్టుకుంటూ వెళ్ళండి. యాజ్ పర్ ర్యాంక్ ప్రకారంగా మనకు వచ్చేస్తుంది. సో ఈ విధంగా నవంబర్లో ఏటా డిఎస్సి కూడా ఉంటుంది అన్నట్టు మనకి ఇక్కడ చెప్తున్నారు. 22 నుండి 29 వరకు కొత్త టీచర్లకు శిక్షణ కౌన్సిలింగ్ ఉంటుందని హరిజాంటల్ రిజర్వేషన్ సందేహాల నివృత్తి కోసం DO కార్యాలయంలో హెల్ప్ డెస్క్లు ఏర్పాటు చేయనున్నారు. ఇకపై ప్రతి ఏటా డిఎస్సి ప్రకటిస్తామని, రాబోయే నవంబర్లో టెట్ జరుగుతుందని విద్యాశాఖ అధికారులు తెలిపారు. సో ఇది ఇందులో కూడా ఉన్న ఇప్పుడు వెయిటింగ్ జాబితా అనేది లేదు, 1:1 పిలుస్తామన్నట్టు చెప్తున్నారు. అదేవిధంగా డిఎస్సి అవకాశం అందుకోలేకపోయిన వారు నిరుత్సాహపడవద్దని ఇచ్చిన హామీ ప్రకారం ప్రతి ఏటా డిఎస్సి నిర్వహిస్తామని చెప్పారు అని చెప్తుంది. అదేవిధంగా ఇక్కడ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అంటే ఇందులో ఇప్పుడు కూడా ఈనాడులో కవర్ అయింది డిఎస్సిలో మహిళా మెగా ప్రతిభ 15,940 ఉపాధ్యాయ పోస్టులు 49.9 మంది ఎంపికయ్యారు. అత్యంత వేగంగా పూర్తయిన నియామకాలు ఇవి. జాబితాను ఎక్స్లో విడుదల చేసిన మంత్రి లోకేష్. ఎంపికైన వారికి 19 నియామక పత్రాలు అందజేయనున్న సీఎం. రిజర్వేషన్ అభ్యర్థులు లేక మిగిలిపోయిన 406 ఖాళీలు. సో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన మెగా డిఎస్సిలో మహిళలు ప్రతిభ చాటారు. గతంలో ఎన్నడూ లేనంతగా ఈసారి అత్యధికంగా 49.9% పోస్టులకు కైవసం చేసుకున్నారు. అన్ని రకాల పోస్టులకు 15,941 మంది ఎంపిక కాగా వారిలో 7,955 మంది మహిళలే. సో తుది జాబితాను విద్యాశాఖ మంత్రి విడుదల చేశారు. వివరాలను ఆ శాఖ కార్యదర్శి కోన శశిధర్, డైరెక్టర్ విజయరామరాజు రాష్ట్ర సచివాలయంలో సోమవారం విలేకరులకు వెల్లడించారు. సో ఇది ఈనాడులో వచ్చిన అప్డేటు. సో ఇస్తూ ఈసారి ఎన్నో ప్రత్యేకతలను ఇస్తున్నారు. ఎస్సీ వర్గీకరణ తర్వాత నిర్వహించిన మొదటి డిఎస్సి ఇది. క్రీడాకోట 3% రిజర్వేషన్ అమలు చేస్తూ పోస్టుల భర్తీ చేసిన ప్రక్రియ కూడా ఇదే. క్రీడాకోటలో ఎలాంటి పోటీ పరీక్ష లేకుండా 372 మందికి ఉద్యోగాలు వచ్చాయి. మహిళలు, దివ్యాంగులు, మాజీ సైనిక ఉద్యోగులు క్రీడాకోట సహాతో అన్ని కేటగిరీలలో వర్టికల్, హరిజాంటల్ రిజర్వేషన్ అమలు చేసిన మొదటి నియామకాలు ఇవి. 22 నుండి కౌన్సిలింగ్. అభ్యర్థులకు పోస్టింగ్లకు 22 నుండి కౌన్సిలింగ్ నిర్వహించున్నారు. దసరా సెలవుల్లో 22 నుండి 29 వరకు శిక్షణ ఇచ్చి కౌన్సిలింగ్ నిర్వహిస్తారు. సెలవుల అనంతరం కొత్త ఉపాధ్యాయులు బడుల్లో చేరాలి. అభ్యర్థుల సౌకర్యార్థం హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేశారు. నెంబర్స్ ఇచ్చారు. ఫోన్ నెంబర్లో సంప్రదించడం తెలిపారు. ఎంపికైన అభ్యర్థులకు ఈ నెల 19న అమరావతిలో సీఎం చంద్రబాబు నియామకాలు అందిస్తారు. నవంబర్లో మళ్ళీ టెట్. వచ్చే నవంబర్లో ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ ఉంటుందని కోన శశిధర్ ప్రకటించారు. అదేవిధంగా ఇప్పుడు మిగిలిన 406 పోస్టులకు వచ్చే డిఎస్సికి తీసుకెళ్తామని, ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలకు బోధించేందుకు ప్రత్యేక డిఎస్సి కోసం కసరత్తు చేస్తున్నామన్నట్లు చెప్పినారు. సో స్పెషల్ డిఎస్సి అనేది అంటే ఎవరికైతే ఉందో ప్రత్యేక అవసరాలు అంటే స్పెషల్ టీచర్స్ కోసం మరొక డిఎస్సి కూడా నిర్వహించనున్నట్టు కూడా వారు తెలియజేశారు, కసరత్తు జరుగుతున్నట్టు. సో thank you అండి. Thank you for watching this video. ఏదైనా కూడా టెట్కు ఎవరైతే డిఎస్సి ఉంటుంది ఎవ్రీ ఇయర్, రెండవది ఏంటి అంటే టెట్ కూడా ఉంటుంది. సో టెట్లో కూడా మనం కంపల్సరీగా మనం మార్క్స్ పెంచుకోవాల్సిన అవసరం ఉన్నది విషయం మనకు తెలిసిందే. ఎందుకంటే టెట్ స్కోర్ చాలా కీలకమైంది. ర్యాంక్ రావడంలో కూడా కానీ, జాబ్ మిస్ కావడంలో కూడా కానీ, 0.1, 0.2, 0.3ని మిస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో అట్లా మన కింద టెట్ స్కోర్ ఏదైతే ఉందో అదొక మనకు చాలా యూస్ఫుల్ అవుతుంది. 20% వెయిటేజ్ ఉందన్న విషయం మనకు తెలిసిందే. అది చాలా కీలక పాత్ర వహిస్తుంది. అదే రకంగా మిగతా వాళ్ళు కూడా డిఎస్సి కూడా ఇప్పటికల్లే మీరు స్టార్ట్ చేయాలి. అదేవిధంగా తెలుగు సంస్కృత అకాడమీ నుంచి మనకు ఆల్రెడీ బిట్ బ్యాంక్స్ డెవలప్ చేశారు. అవి చాలా ఇంపార్టెంట్. లాస్ట్ టైం కూడా చాలా బిట్స్ అందులోకి వెళ్ళి వచ్చినట్టు మన మిత్రులు చెప్తున్నారు. బుక్స్ తప్పనిసరిగా ఎస్సీఈఆర్టీ డెవలప్ చేసిన ఏవైతే బుక్స్ ఉన్నాయో కాంటెంట్కి రిలేటెడ్ బుక్స్ తీసుకోండి. అదేవిధంగా మనకు ఈ యొక్క బిట్ బ్యాంక్స్ కూడా మనకు దీనిలో అవైలబుల్ అవుతున్నాయి తెలుగు సంస్కృత కావడమే. అదేవిధంగా టెస్టులు రాయాలని చెప్తున్నారు. విన్నర్స్ ప్రతి ఒక్కరు కూడా టెస్టులు, గ్రాండ్ టెస్టులు, టాపిక్ వైజ్ ఏమో టెస్టులు, చాప్టర్ వైజ్ టెస్టులు. అదేవిధంగా గ్రాండ్ టెస్టులు చాలామంది విజేతలు మినిమం ఒక 10 గ్రాండ్ టెస్ట్ రాసామే, స్టాండర్డ్ అవి రాసినట్టు ఆ ప్రాక్టీస్ అనేది మనకు టైం మేనేజ్మెంట్లో చాలా ఉపయోగపడుతుంది అనేది టిప్స్గా ఇచ్చారు. Thank you అండి. Thank you very much for watching this video. Kindly subscribe for our channel. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు 9949038628.